అక్టోబర్ 1 నుంచి కొత్త మద్యం పాలసీని కూటమి సర్కార్ ప్రవేశపెడుతున్నట్లుగా మంత్రి Kollu Ravindra అన్నారు. గత 5 ఏళ్లలో జగన్ ప్రభుత్వం మద్యం పాలసీ భ్రష్టు పట్టించారని, దీనివల్ల చాలా మంది ప్రజలు చనిపోయారన్నారు. జగన్ హయాంలో కేవలం ఒక్క మద్యంలోనే 25,000 కోట్ల రూపాయల దోపిడీ జరిగిందన్నారు. అయితే ఈ దోపిడీపై సిఐడి విచారణ చేపడుతున్నట్టుగా తెలిపారు ఆయన.
మనం చూసాం లాస్ట్ 5 ఇయర్స్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా టోటల్ భ్రష్టు పట్టించారు. టోటల్ రాష్ట్రాన్ని ఎట్లా దోచుకోవాలో ఆ రకంగా దోచుకున్నారు. దాంట్లో ప్రధానమైనది లిక్కర్ కూడా దాంట్లో ఒక భాగం. ఇవాళ దాదాపు దాంట్లో కూడా 25,000 కోట్ల పైన దాంట్లో కూడా దోపిడీ జరిగింది. అది కూడా ప్రాథమికంగా వచ్చినటువంటి అంచనా ప్రకారం చాలా పనికిరాని బ్రాండ్స్, ఆ బ్రాండ్స్ తాగి చాలామంది అనారోగ్యం పాలైపోయారు. చాలామంది లివర్లు చెడిపోయి, కిడ్నీలు చెడిపోయి, బ్రెయిన్ కొట్టేసి చిన్న వయసులో చనిపోయారు చాలామంది. అసలు అవన్నీ చూస్తూ ఉంటే చాలా బాధేస్తూ ఉంది. అంటే వాళ్ళ అక్రమ సంపాదన కోసం ఏదైనా చేస్తారు. దాన్ని చేయడం కోసం ఫస్ట్ నుంచి కొట్టుకుంటూ వచ్చేసారు. ఫస్ట్ వాళ్ళు చేసింది ఏంటంటే వచ్చిన వెంటనే ధరలు పెంచేశారు. అప్పటికి 70 రూపాయలు సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే విధంగా అప్పుడు 70 రూపాయలు ఉంటే ఒక్కసారిగా 150 రూపాయలు చేశారు. ఇంకా బ్రాండ్ కూడా పనికిరాని బ్రాండ్. సెబ్ ఉండేది గతంలో, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉండేది. దాదాపు 6,000 మంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉండేది, ఎన్ఫోర్స్మెంట్ ఉండేది. టోటల్ అవన్నీ కూడా డివైడ్ చేస్తూ 70% తీసుకెళ్ళి ఎస్ఈబి అని పెట్టారు. ఎందుకంటే గతంలో ఒకప్పుడు బెస్ట్ పాలసీ ఆంధ్ర రాష్ట్రంలో ఉండేది, కానీ దాన్ని సర్వనాశనం చేశారు. అవన్నీ కూడా రేపు అక్టోబర్ 1 నుంచి, ఎందుకంటే వాళ్ళ పీరియడ్ అయిపోతుంది, సెప్టెంబర్ ఎండింగ్ కల్లా పాత పాలసీ అయిపోతుంది కాబట్టి అక్టోబర్ 1 నుంచి ఒక మంచి బెస్ట్ పాలసీ ప్రజలకి అందుబాటులో విధంగా, సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే విధంగా మంచి క్వాలిటీతో కూడినటువంటి ఇప్పుడు ఎంఎన్సీ కంపెనీలు, మొన్న కూడా మేము ఒక మీటింగ్ పెట్టాం, మల్టీనేషనల్ కంపెనీస్ ఒక్క బ్రాండ్ లేదు, వాళ్ళందరూ కూడా వచ్చి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా రేపు రాబోయే కాలంలో బ్రాండ్స్ ఎట్టి పరిస్థితుల్లో ప్రజల ఆరోగ్యాన్ని హాని కలిగించే కాకుండా ఇవాళ అందుకనే 5 స్టెప్ దాని మీద క్వాలిటీ చెకప్స్ ఉంటాయి, ల్యాబ్లో దీని మీద చెకప్స్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు కేవలం వాళ్ళు ఆల్కహాల్ స్ట్రెంత్ ఒకటే చూస్తూ ఉన్నారు. దానివల్ల చాలామంది దాంట్లో రకరకాలైనటువంటి కిక్కు కోసం ఏదో కానీ వేరే వేరే కలిపారని చెప్పి చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా ఎంక్వైరీలు వస్తాయి. అందుకనే ఇవన్నీ కూడా స్టడీ చేసుకుంటూ సెప్టెంబర్లో దీని మీద ఒక ఫేజ్ వైజ్గా ఎలా చేయాలనేది ఒక కార్యక్రమాన్ని తీసుకుని డేట్ వైజ్గా ఇవ్వడం జరుగుతుంది.